Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Friends, ఈరోజు మనం కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అర కేజీ బియ్యం నానబెట్టుకోవాలి. 2 మీడియం సైజు టెంకాయలు తీసుకొని కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేడి నీళ్ళు పోసుకొని చల్లగా అయ్యేంత వరకు ఉండాలి. కొబ్బరి పాలని వడగట్టుకోవాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని 2.5 గంటె నూనె, 1 గంటె నెయ్యి వేసుకొని వేడైనాక జీడిపప్పుని ఎర్రగా వేగనివ్వాలి. బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, యాలకులు, జాపత్రి, బండ పువ్వు, అనాస పువ్వు, సాజీరా వేగినాక 2 మీడియం సైజు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, పచ్చి బఠానీలు, క్యారెటు, ఉల్లగడ్డ దబర్లోకి వేసుకొని బాగా వేగనివ్వాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగనివ్వాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 2 మీడియం సైజు టమోటాలు వేసుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. కొబ్బరి పాలు దబర్లో పోసుకొని బాగా మరుగుతున్నప్పుడు రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద ఉడికించాలి. దేంతో అయితే బియ్యం తీసుకుంటామో దాంతో 2 సార్లు కొబ్బరి పాలు పోసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి బియ్యం అయితే 1.5 గ్లాస్ కొబ్బరి పాలు తీసుకోవాలి. అన్నం దగ్గరగా అయినాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 15 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం రెడీ.